ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం నిర్వహించే DSC పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. ఆన్లైన్ పద్ధతిలో జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు నిర్వహించనున్నారు. సబ్జెక్టులు, పోస్టుల వారీగా పరీక్షల తేదీలతో కూడిన పూర్తిస్థాయి షెడ్యూల్ను పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీదేవసేన విడుదల చేశారు. గత ఫిబ్రవరిలో నోటిఫికేషన్ సందర్భంగా జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు ఉంటాయని విద్యాశాఖ ప్రకటించగా తాజాగా ఆ తేదీలు కొద్దిగా మారాయి. మొత్తం పదమూడు రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. జూలై ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఆగస్టు మూడు, నాలుగు తేదీల్లో ఎటువంటి పరీక్షలు ఉండవు. జూలై పద్దెనిమిదిన స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రం, భౌతిక శాస్త్రం, పీఈటీతో మొదలై ఆగస్టు ఐదున లాంగ్వేజ్ పండిట్ హిందీతో పరీక్షలు ముగుస్తాయి. ఆన్లైన్ పరీక్షలు కావడంతో రోజు ఉదయం, మధ్యాహ్నం నిర్వహిస్తారు. మాధ్యమం, ఏ రోజు ఏ జిల్లాల వారికి పరీక్ష అనే వివరాలను షెడ్యూల్లో పొందుపరిచారు. మొత్తం పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ ఖాళీల భర్తీలకు తెలంగాణ వ్యాప్తంగా రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల దరఖాస్తులు అందాయి.